నమస్తే నేను సిరి మనకి అంటే భారతదేశంలో పెళ్ళికి చాలా అంటే పెళ్ళి అంటేనే చాలా పవిత్రంగా చూస్తాము ఏడు అడుగుల బంధంతో ఇద్దరు అంటే ఆడ ఒకటైతారు ఒకటవుతారు అయితే ఈ పెళ్ళి బంధం కూడా ఇవాళ రేపు చాలా అంటే ఈ పెళ్ళి అంటే పెళ్లి చేసుకున్న సంవత్సరానికి విడాకులు తీసుకోవడమే కావచ్చు లేకపోతే చాలా తక్కువ కాలంలోనే పార్ట్నర్స్ విడిపోవడం జరుగుతుంది ఇదే క్రమంలో అసలు పెళ్లికి వాల్యూ లేకుండా పోతుందేమో అనిపిస్తుంది బెంగళూరులో అయితే ఒక ఘటన చోటు చేసుకుంది ఆ పోలీస్ దగ్గరికి వెళ్ళి ఒక వ్యక్తి నా భార్య పెళ్ళికైతే ఓకే చెప్పింది కానీ తను ఏదైతే వాళ్ళిద్దరి మధ్య మధ్య శారీరక బంధం ఉంటుందో దానికి మాత్రం ఓకే కాదు సో దాని వల్ల ఇబ్బందులు పడుతున్నారని తన మీద ఫిర్యాదు అయితే వెళ్ళడం జరిగింది ఇంతకీ అసలు ఏం జరిగింది వీళ్ళ స్టోరీ ఏంటి అనే అంశాన్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసర్ విజ్ఞాన్ గారు నమస్కారం సార్ సార్ ఇప్పుడు చూస్తుంటే బెంగళూరులో ఒక వింత ఘటన జరిగింది చోటు చేసుకుందనే చెప్పాలి ఎందుకంటే పెళ్లితో ఒకటైన ఈ జంట ఆ పెళ్ళికి మాత్రమే నేను పర్మిషన్ ఇచ్చాను నాతోని శారీరక సుఖం కావాలంటే రోజుకి ఐదు వేలు ఇస్తానే సుఖం ఇస్తా అన్నట్టు తను మాట్లాడింది అని చెప్పేసి ఎవరైతే భర్త ఉన్నారో పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు అంటారు ఈ కేసుని చాలా మంది చాలా తప్పుగా రాయడం వల్ల తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల ఆ తప్పుడు వార్తని ప్రచారం చేయడం వల్ల తప్పుగా చూస్తున్నారు అందరు యాక్చువల్గా జరిగింది ఇది కానే కాదు శ్రీకాంత్ అండ్ బిందుశ్రీ పెళ్లి చేసుకున్నారు ఈ అమ్మాయి బేసిక్గా ఎవరు లేరు ఇతను కూడా అమ్మాయిని ప్రేమించి తనే ఓ లక్ష ఖర్చు పెట్టి పెళ్లి చేసుకున్నాడు ఓకే అన్నీ తనే చూసుకుంటాను బెస్ట్ అంటే మరి ఆరు పాఠాలు హంగు లేకుండా ఆయన వాళ్ళ నలుగురు ఓ చిన్న ఇది పార్టీ వాళ్ళ రేపు ఏంటి గా చెప్పాలంటే ఓ ఫిఫ్టీ ప్యాక్స్తో చిన్న బ్యాంక్వెట్ బుక్ చేస్తే ఏముంటుంది పర్ ప్లేట్ త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా అయిపోతుంది కదా అలా ఒక సింపుల్ వెడ్డింగ్ చేసుకున్న తర్వాత ఇంటికి తీసుకొచ్చాడు తనకున్న దాంట్లో ఇంట్లో అన్నీ సమకూర్చుకున్నాడు ఇద్దరు కొన్నాళ్ళు బాగానే ఉన్నారు తర్వాత ఈ వీడిలో ఒక ఫోబియా క్రియేట్ అయింది ఏంటంటే అర్థం చూసుకొని మురిసిపోయేది అమ్మాయి నా పిల్లలు పుడితే ఆడవాళ్ళ అందం పాడైపోతుందని ఎక్కడో ఇంటర్వ్యూలో చూసింది సో తను ఏమనిందంటే నో నాకు పిల్లలొద్దు నేను పడక సుఖానికి నేను రాలేను ఒళ్ళంత మీద పడిపోతావు నువ్వు ఎక్కడ పడితే అక్కడ వేసి నొక్కేస్తావు నువ్వు రక్కేస్తావు నీ వాంఛ నువ్వు తీర్చుకుంటావు కానీ నా బాడీ దానికి ప్రిపేర్ అయ్యలేదు కావాలంటే మళ్ళీ ఎప్పుడన్నా చూద్దాం ఇప్పుడైతే దయచేసి నా దగ్గర రాకు నాకు ఎందుకు ఒక రకంగా ఉంది పెళ్లి వరకు నేను చేసుకున్నా అంటే నువ్వు నన్ను ఏదో ప్రేమించానన్నా నేను బాగా చూసుకుంటాను అని చెప్పావు ఇప్పటివరకు నేను బ్రతికే బ్రతుకుని ఏదో ఉన్న దాంట్లో తింటున్నా ఏదో ఉంటున్నా నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తా నేను మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఇది ఏది అని చెప్పేసి మంచి ఇంట్లోకి తీసుకొస్తా అంటే నేను ఇప్పటివరకు ఉన్న లైఫ్ బెటర్మెంట్ ఇస్తా అన్నావు కాబట్టి నీ దగ్గరకు వచ్చా నువ్వు ఆ బెటర్మెంట్ ఆశ చూపించి నన్ను అన్ని రకాలుగా వాడుకుంటానంటే నేను ఇంకా ప్రిపేర్డ్గా లేను పెళ్ళికి కూడా నేను ప్రిపేర్డ్గా సార్ పెళ్ళి అనేది కూడా నా మైండ్లో లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజెంట్ నేను ఏంటంటే ఏదో హాస్టల్లో ఉండి ఎవరు లేని అనదని ఏదో రకంగా బ్రతికేస్తున్నా చిలా జాబ్ ఏదో చేసుకొని అందిన కాడికి తింటున్నా ఓ రిసెప్షనిస్ట్ జాబో లేకపోతే సేల్స్ గల్ జాబో పదివేలో పదిహేను వేలో వస్తున్నాయి అది నాకు హాస్టల్ ఫీజు ఇస్తే మూడు పుట్లు తిండి పెడుతున్నా నాకు వేరే వ్యాసనాలు ఏం లేవు పరిచయాలు ఏం లేవు నా ఫోన్ రీఛార్జ్లకి ఆ చూసుకునే యూట్యూబ్ వీడియోలకి సర్ సార్ సరిపోయింది నా జీవితం ఇంతే నువ్వంటూ ఒకడు వచ్చి నీ జీవితం ఇది కాదు ఇంకా అద్భుత అంటే నాకు ఎవరు లేరు కాబట్టి నా బ్రతికింతే నేను బ్రతికేస్తున్నా నీకు నేనున్నాను నేను ఇంకా బెటర్గా చూసుకుంటాను నువ్వు ఇక్కడ ఉండదాని కాదని చెప్పి నువ్వు ఒక ఆశ పెట్టేవడం ప్రజెంట్ బ్రతికే బ్రతుక్ ఒక బెటర్మెంట్ ఇస్తానన్నందుకు ఆ ఆప్షన్ బెటర్మెంట్ ఆప్షన్కి ఒప్పుకొని నీతో నేను వచ్చా ఆ బెటర్మెంట్ ఆప్షన్కి నువ్వు పెట్టిన పేరు పెళ్లి అర్థమైంది సైకలాజికల్గా అంతే జరిగింది ఇప్పుడు తనంత ముందు ఒక ఆరు వేలు ఏడు వేల రూమ్ లో ఉండి ఉన్నది లేని వండుకొని తింటూ జస్ట్ కొంచెం అలా ఉంది నిన్ను నేను త్రీ బిహెచ్కే ఫ్లాట్ లో విత్ ఫుల్ మంచి సోఫా రికనర్యస్ లైఫ్ నాకు తోచినంత లగ్జరీ లైఫ్ నేను పెళ్లి చేసుకోవాలి నాకు కూడా ఎవరు లేరు సో నిన్ను నేను చూస్ చేసుకున్నాను నీలాంటి వాళ్ళకి జీవితం ఇవ్వాలని నాకు ఉంది నువ్వు చెప్పింది నాకు నచ్చింది నాకు జీవితం ఇవ్వాలనుకుంటున్నావు అనుకుంటున్నావు ఓకేనా అంటే నా బ్రతుకుని కొంచెం బెటర్మెంట్ చేద్దాం అనుకుంటున్నావు ఆ బెటర్మెంట్ ఆప్షన్ నువ్వు నన్ను నేను నిన్ను చూసుకుంటా నీకు అండా దండ నేను ఉంటానని నువ్వు చెప్పావు అది కన్విన్స్ అయి నేను వచ్చాను నీ దగ్గరికి అది నువ్వు ఎలా తీసుకెళ్ళావు పెళ్లి అనే ఒక పేరు ఒక రూపంలో నన్ను తీసుకెళ్ళావు ఫంక్షన్ చేసుకున్నావు అయినా వాళ్ళందరినీ పిలిచావు నాకు తెలియదు నాకు ఇంతమంది ఉన్నారా అని ఇంతకుముందు ఎప్పుడు నా దగ్గర దానికి కలవడానికి ఎవరు వచ్చింది లేదు ఇప్పుడు ఇంతమంది వస్తున్నారు వాటేసుకుంటున్నారు పక్కన నిలబడి ఫోటోలు దిగుతున్న గిఫ్ట్లు ఇచ్చారు అర్థమైందా ఇచ్చి అంటున్నారు చిట్టిచ్చు అంటున్నారు అందరూ అంటారు కదా ఇప్పుడు ఇప్పుడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇప్పుడు నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటు వస్తాను ఇచ్చి రాను అలా అందరు ప్యాంపర్ చేస్తున్నారు అంత బాగా నాకు నచ్చింది అందరం కలిసి ఇంటికి వచ్చావు కానీ నాకు నువ్వు నా ఒంటి మీద చేయడం నాకు ఇష్టం లేదు ఐఎమ్ నాట్ ప్రిపేర్ ఫర్ దట్ అది చెప్పేస్తా సరిపోతుంది అదే చెప్పింది అమ్మాయి కూడా ఐదు వేల వరకు ఇంకా రాకండి ఐదు వేల టాపిక్ ఎక్కడో నేను స్టార్ట్ చేసా ఇప్పుడే జస్ట్ చూడు ఈ స్టార్టింగ్ కాస్త లేదు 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 నువ్వు నాతో పడుకోవాల్సిందే అనే టార్చర్ పెరిగింది నేను దానికి ప్రిపేర్డ్గా లేను ఏదో రోజు ప్రిపేర్డ్గా ఉన్నప్పుడు వస్తా నువ్వు అప్పుడు ఏం చేయాలి అమ్మాయిలో ఒక ఫోబియా క్రియేట్ అయింది ఎవరైనా చేయేస్తే అందం పాడొద్దేమో అన్న ఫోబియా తనలో ఉండింది తను వచ్చింది కూడా నీతో శారీరక సుఖం కోసం నీ దగ్గరికి రాలా తను బ్రతుకున్న బ్ర బ్రతుకుతున్న బ్రతుకుకి కొంచెం ఆఫర్ చేసిన బెటర్మెంట్ నచ్చి వచ్చింది నిన్ను నమ్మి వచ్చింది నువ్వు కూడా తను ఒకలాగా నాకు ఇప్పటిదాకా ఎవరు లేరు నువ్వు నిన్ను బాగా చూసుకుంటానన్నావు ఒక నీడని ఇస్తానంటే ఆ నీడ ఆ గొడుగు నాశపడి వచ్చింది దట్స్ ఆల్ వచ్చిన తర్వాత బట్ వీళ్ళలో ఏంటి పెళ్ళి అంటే అన్ని ఉంటాయి దీంట్లో తను సరే పెళ్ళి అయింది మరి శోభన పరిస్థితి ఏంటి నేను దానికి ప్రిపేర్ నాకు కొంచెం ఇబ్బంది అబ్బాయిలు ముట్టుకున్నా తాకినా ఎక్కడన్నా చేతులు లేసిన అందుకే నేను పని చేయలే ఎవరి దగ్గర పెద్ద పెద్ద ఆఫీసులో నాకు ఆఫర్లు వచ్చిన పోలా ఆర్టీసీ బస్సు కూడా ఎక్కను అక్కడ ఈ జాబ్ చేస్తున్నా ఎందుకంటే ఇక్కడ అబ్బాయిలు ఎవరు లేరు ఏదో నాకు సంబంధించి నేను ఏదో చిన్న చిన్నగా చేసుకుని వెళ్ళిపోతున్నా నాకు వరకు ఇంత నాకు ఇష్టం లేదు అయితే ఎందుకు ఇష్టం లేదు ఎందుకు ఇష్టం లేదు ఎందుకు ఇష్టం లేదు అని అడిగితే మొదటిసారి తను చెప్పిన సాకు నా బాడీ పాడైపోతు వద్దు అని నిన్ను దూరం పెట్టడానికి తన నోట్లోంచి వచ్చిన మొదటి సాకు అది రీజన్ కాదు దానివల్ల ఆమెకేం ప్రాబ్లం తనకి ఇష్టం లేదు మగవాళ్ళు ముట్టడం సో తను చెప్పిన సాకు ప్లీజ్ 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 నా అందం పాడైపోతుంది నేను ఎక్కడో చదివా అట్లా ఉంటుంది మనతో నొక్కేస్తే నాకు వద్దు ప్లీజ్ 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 రిక్వెస్ట్ ఏ లేదు ఇంకా పెళ్లి చేసి నువ్వు ఖచ్చితంగా నాతో అన్ని చేయాల్సిందే అని చెప్పేసి ఈ వీడు ఆ తర్వాత ఈఎంఐ ఏం చేసింది నెక్స్ట్ అలా ఉన్న తర్వాత వీడు టార్చర్ చేయడం స్టార్ట్ చేశాడు మీద పడి కింద పడి వెనక నుంచి వచ్చి వాటేసుకుని అది చేసి ఇచ్చేసి చిత్రవద చేస్తే వీళ్ళంతా తోసేసింది ఈ ఘర్షణ వాతావరణంలో వీళ్ళిద్దరు శత్రువులు అయ్యారు ఒక ఇంట్లో ఒకే ఇంట్లో శత్రువులు అయ్యారు వీడేం చేశాడు నీకు నేను అంత పెట్టా ఇంత పెట్టా నీ మీద ఇంత ఖర్చు చేసా నువ్వేంటి ఏం చేస్తున్నావు ఖర్చులు వస్తాయి మధ్యలోకి నీ మీద నేను ఇంత ఇన్వెస్ట్ చేశాను పెళ్లి కోసం అంత పెట్టాయి ఇంత చెప్పురా ఎంత కావాలి చెప్పు నీకు నీకు అదేం కావాలో చెప్పు నీకు అది కాదు అట్లా డబ్బుల విషయంలో గొడవలు వచ్చాయి సరే నీ తిండి నువ్వు తిను నా తిండి నేను తింటా నువ్వు నా దగ్గరికి ఇంకా రావద్దు నేను మళ్ళీ నా జాబ్ నేను చేసుకొని నా సంపద నేను చేసుకొని నా తిండి నేను తింటాను నువ్వు కూడా నీ చేసుకో నువ్వు స్విగ్గీ జొమాటో పెట్టుకో ఆఫీస్లోనే తినేసినా నీ ఇష్టం ఒక ఇంట్లో శత్రువులు అయ్యారు వీళ్ళిద్దరు ఆ శత్రుత్వం కాస్త పెరిగిన తర్వాత ఈయన మళ్ళీ మళ్ళీ మీద పడితే ఇదిగో నా దగ్గర రావద్దు నువ్వు సరే ఫైవ్ థౌసండ్ ఇస్తావా చెప్పు ఇప్పటికిప్పుడు రమ్మని చెప్తా రోజుకి ఐదు వేలు ఇస్తావా నువ్వు అంటే ఈ టైప్ ఆఫ్ మాటలు మాట్లాడడం అందుకని నువ్వు ఐదు వేలు ఇచ్చినంత మాత్రం చీవిల్ యాక్సెప్ట్ అని కాదు సైకలాజికల్ గా డిస్టర్బ్ అయిన అమ్మాయి తనకి ఉన్న ఒకే ఒక ప్రాబ్లం నన్ను ముట్టుకోవద్దు నాకు చిన్నప్పటి నుంచి అలవాటు నాకు చీదరా ఇంట్లో అన్నదమ్ములు ముట్టినా తండ్రి ముట్టినా ఇంకెవడో పర ఎవడు ముట్టినా మొగుడు ముట్టినా ఏడైనా సరే పెళ్ళికి కూడా ఐఎమ్ నాట్ ప్రిపేర్డ్ నాకు అసలు పెళ్లి అనేది నా మైండ్లో లేదు నువ్వు వచ్చి ఇచ్చిన ఆఫర్ కూడా ఏంటి నీ జీవితాన్ని బెటర్మెంట్ చేస్తాను ఆఫర్లో నన్ను తీసుకొచ్చి దానికి పెళ్లి అని పేరు పెట్టావు ఐఎమ్ నాట్ ప్రిఫేర్డ్ ఫర్ ఎనీథింగ్ నువ్వు నా మీద విరుచుకు పడుతున్నావు వీడేం చేశాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా భార్య నను కుట్టనివ్వట్లేదు దగ్గర రావాలంటే ఐదు వేలు అడుగుతా ఉంది ఇది ఎక్కడిని ఆయన చెప్పండి ఏ అమ్మా ఐదు వేలు అడిగామండి అది అన్నానండి కాకపోతే విలు విండరు ఇంకా అసలు ఆ సిచ్యువేషన్స్ ఏంటి అనేవి తెలియదు ముడితేనేమో అందం పాడైపోయిందని ఒకసారి అవునండి అన్నావా అందం పాడవుతుని లేడీ పోలీసులు అడుగుతారు అన్నానండి ఏమ్మా మరి అట్లాంటప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అని అడుగుతారు నేను పెళ్లి అనే పదం నేను చేసుకోవాల నాలో ఆ పెళ్లి అనే కాన్సెప్ట్ లేదు ఇక్కడ జీవితాన్ని బెటర్మెంట్ చేస్తానన్న ఒక ఆఫర్ ఇచ్చి నేను బాగా చూసుకుంటాను అంటే ఆ ఆఫర్ కోసం నేను వెళ్ళాను అక్కడికి దానికి వాడు పెళ్లి అనే పేరు పెట్టి నా మీద విరుచుకు పడుతున్నాడు అండ్ ఇలాంటి వాళ్ళ ప్రాబ్లమ్స్ అర్థం చేసుకునే నిన్న సవరించినటువంటి బిఎన్ఎస్ యాక్ట్ కింద ఏం చెప్పారో తెలుసా పెళ్లి అనే పేరుతో కూడా యువతులని శారీరకంగా వేధించడం నేరం ఏంటి రేప్ కిందకే వస్తుంది మాట్లాడుకోవాలి ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పారు ఇట్లా ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు కొంతమంది ఏంటంటే కొన్ని రోజులు వాళ్ళతో బాగానే అన్ని రకాలుగా బాగానే ఉండి కానీ సడన్ గా ఒక రోజు మాత్రం నాకు ఇష్టం లేకుండా నా మీద ఇలాంటి అగైత్యానికి పాల్పడ్డారని చెప్పేసి సొంత బాగా భర్త మీద కేసులు పెట్టడం ఈ మధ్య కాలంలో ఎక్కువైపోయాయి ఇది నిజంగా వాళ్ళు ఫేస్ చేసి అంటారా లేకపోతే ఏదో ఒక కోపంతో ఇలా కేసులు ఫైల్ చేస్తున్నారంటారా సో ఇక్కడ విషయం ఏంటంటే అండ్ ఇంకొకటి కొన్ని కొన్ని సందర్భాల్లో నేరాలు కూడా జరుగుతున్నాయి కాదన్నట్ల కొంతమంది కావాలని కూడా గృహహింస అంటే భర్తతో విడిపోవాలనుకున్న వాళ్ళు కూడా వీడు కా క్రూరంగా నా మీద విరుచుకు పడుతున్నాడని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి అది వేరే కేసు మళ్ళీ నేను ఇప్పుడు ప్రజెంట్ బిందుశ్రీ శ్రీకాంత్ కేసు మీద స్టడీ చేసి చెప్పేది ఏంటంటే నిజంగా చెప్తున్నాను ఈ అబ్బాయి అక్కడ రాసిన తీరు ఏదైతేందో తప్పు అమ్మాయికి సైకలాజికల్ గా ఒక ప్రాబ్లం ఒక ఒక ఇదిలో ఉండి తనకెవరు లేరు ఏదో బ్రతికేస్తుంది అండ్ అలా ఒంటరిగా బ్రతికే అమ్మాయిలలో ఆనిమూర్త్యం చెప్పాలంటే అంటే తనకున్న ఫోబియానే తన్ని ఈ రోజు వరకు నెట్టుకొచ్చింది ఆ ఫోబియా తనలో లేకపోతే పాపం పిల్ల ఎప్పుడో ఏదో అయిపోయేది ఎంతమంది విరుచుకు పడుతున్న రోడ్ల మీద అమ్మాయిలు జరుగుతుంటే అవునా పైగా మెంటల్ కండిషన్ బాగాలేదు ఇలాంటి అమ్మాయిని ఎందుకు వదులుతాడు ఎవడైనా ఎప్పుడో చచ్చిపోయేది ఆ ఫోబియా తను కాపాడింది చెప్పాలి అంటే ఆ ఫోబియా వల్ల తను మగవాళ్ళందరిని దూరం పెడతా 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 వాళ్ళకి దూరంగా బ్రతుకుతా ఉన్నలో ఉన్నంత మగవాళ్ళని దూరంగా బ్రతికితే సంఘంలో నీకు నెలకు పదివేలు అరవై వేలపై ఏమి రావు జస్ట్ తిరిగి బతకగలవు అంతేగాని ఉద్యోగాలు చేయలేవు ఎక్కడికి వెళ్ళావు కదా అవన్నీ వదిలేసుకొని అలా ఉండింది వీడి కనుపడింది అమ్మాయి పైన నేను మంచి వెల్ సెటిల్డ్ నీకు జీవితాన్ని ఇస్తా అన్నాడు ఆ జీవితాన్ని ఇస్తా అనే పదాన్ని మాత్రమే నమ్మి వెళ్ళింది జీవితాన్ని ఇస్తా అనే దాంట్లో నువ్వు నాతో ఖచ్చితంగా శృంగారం చేస్తాను నువ్వు నాకు చెప్పలా నా మైండ్లో కూడా అది లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నన్ను ప్రేమిస్తున్నా అని తిరిగినప్పుడు కూడా నువ్వు అప్పుడో అప్పుడో అక్కడిక్కడ చేతులు వేసినా మన పెళ్ళయ్యేది కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు వచ్చినప్పుడల్లా నన్ను పొగిడి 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 నువ్వు అసలు ఇక్కడ ఉండాల్సిన దానివి కాదు నువ్వు ఎక్కడో ఉండాల్సిన దానివి నువ్వు అతిలోక సుందరని కవిత్వాలని చెప్పి లాస్ట్ నేను కన్విన్స్ అవ్వగానే అబ్బా ఎంత పెద్ద కన్విన్సింగ్ అని చెప్పేసి పెళ్లి చేసేసుకున్నావు నువ్వు మంచోడువే మళ్ళీ ఇక్కడ వీడు అని కూడా అన్నట్ల వీడు మంచోడే ఇక్కడ విషయం ఏంటంటే ఆ అబ్బాయి అమ్మాయిని చూసి మనసు పడ్డాడు చెయ్యో కాలో వేస్తే పెళ్లికి ముందు ఒకవేళ నో అనింది అనుకో ఎందుకు ఇబ్బంది అనేసి పెళ్ళి చేసుకున్నాక మన ఇష్టం లే అనుకున్నాడు అప్పుడు వాడికి తెలిసి వచ్చింది ఈ పిల్లకి ఈ టైప్ ఆఫ్ ఫోబియా ఉంది అని సో ఇద్దరు ఇమ్మడలేకపోయారు ఇంట్లో శత్రువులు అయ్యారు ఏం జరిగిందో తెలుసా ఎంత ఎంత పెద్ద శత్రువులు అయ్యారు అంటే ఇంట్లో డిస్టర్బెన్స్ నీ పనికి నా డిస్టర్బెన్స్ నా పనికి నువ్వు డిస్టర్బెన్స్ నువ్వు టీవీ వింటుంటే నేను పెద్దగా నువ్వు ఫోన్ మాటలు పెద్దగా టీవీ సౌండ్ పెట్టడం నువ్వు జూమ్ కాల్లో మీటింగ్లు ఆడుతుంటే వెనక నుంచి వచ్చి డ్యాన్సులు చేసుకుంటూ వెళ్ళడం తన్ని ఈమె డిస్టర్బ్ చేయడం ఈమెను వాడు డిస్టర్బ్ చేయడం ఇలా ఒక ఇంట్లో చాలా రోజుల నుంచి బ్రతికి బ్రతికి ఈ అబ్బాయికి మరి ఏమనిపించిందో ఏంటో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు ఓవరాల్ జరిగింది అది బట్ దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే పెళ్లి చేసుకునే ముందు మీరు ప్రేమలు వ్యక్తపరిచే ముందు కానీ పెళ్లి చేసుకునే ముందు ఒక ఎప్పుడైనా సరే ఒక ని కలవండి మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం అని వ్యక్తిగత అభిప్రాయం వాళ్ళు మీరు మీరు మాట్లాడుకోలేని మూడో వ్యక్తి చెప్పుకోవచ్చు కదా నాకు ఇన్ని కోరికలు ఉన్నాయండి మరి ఏదో ఈయన చేసుకున్నాను ఇది నాకు ఇలా ఇలా ఉందని ఏదో ఇవన్నీ చేసుకున్నాను సంథింగ్ థ్యాంక్ సో మచ్